పోరాట యోధుడు, నవ్యాంధ్ర నిర్మాత చంద్రబాబు అని మంత్రి టీజీ భరత్ అన్నారు. శుక్రవారం అమరావతిలోని టీడీపీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రం కోసం సీఎం చంద్రబాబు నిరంతరం కృషి చేస్తున్నారన్నారు. చంద్రబాబు మొదటిసారి సీఎంగా ప్రమాణ స్వీకారం చేసి ముప్పై ఏళ్లు అవుతోందని తెలిపారు. చంద్రబాబు ఐడియాలజీతో ఆయనను సీఈఓ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అని పిలిచేవాళ్లన్నారు. చంద్రబాబు విధానాలకు అనేక రాష్ట్రాలు అనుసరిస్తున్నాయని ఆయన తెలిపారు. కొత్త విధానాలను అమలు కావాలంటే బాబు నిర్ణయంతోనే అవుతుందన్నారు. చంద్రబాబు నేటి తరానికి దార్శనీయులని మంత్రి టీజీ భరత్ పేర్కొన్నారు.
చంద్రబాబు గారు లాంటి లీడరు మన తెలుగు రాష్ట్రాలకి, అంటే తెలుగు వాళ్ళకి ఎంతో పుణ్యం చేస్తే అట్లాంటి లీడర్ వాళ్ళు దొరుకుతారు మనకి. ఎందుకంటే ఏదన్నా తీసుకోండి, ఆయన సీఎం అయినప్పటి నుంచి ఇప్పటి వరకు ఆయన చేసిన విధానాలు కానీ అవన్నీ చూస్తే ఎవరు కూడా ఆయనకు సాటి లేరు. ఎస్పెషలీ ఫస్ట్ టైము సీఎంగా మరి రీఎలెక్ట్ అయిన తర్వాత నైంటీ నైన్లో ప్రతి ఒక్కరు ఆయనని సీఈఓ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అనేవాళ్ళు. అది అంత ఈజీగా గుర్తింపు రాదండి, చాలా కష్టపడితేనే అది వస్తుంది. అంటే చీఫ్ మినిస్టర్ ఎస్, బట్ ఆయనను చూసి ఈరోజు ఎన్నో స్టేట్స్ ఆయన విధానాలు ఫాలో అవుతూ వాళ్ళు కూడా ఇంప్రూవ్ చేసుకోగలిగినారనమాట. అందుకనే ఇప్పుడు అన్ని స్టేట్స్ హైలీ కాంపిటేటివ్లో వచ్చేసినాయి. మన ఆంధ్రప్రదేశ్తో పోలిస్తే అన్ని హైలీ కాంపిటేటివ్, వాళ్ళు కూడా ఎన్నో దాంట్లలో కంపెనీస్ తెచ్చే దాంట్లో కానీ లేకపోతే ఎనీథింగ్ ఫర్ that matter చాలా హైలీ కాంపిటేటివ్ స్పిరిట్తో వర్క్ చేస్తున్నారు. ఎందుకంటే అన్ని విధానాలు చంద్రబాబు గారు ఏర్పాటు చేసిన విధానాలతోనే ఈరోజు అంత హైలీ కాంపిటేటివ్గా వాళ్ళు they are able to compete with us. ఒకటి పోతే చంద్రబాబు గారు కానీ అట్లే కంటిన్యూ అయిండింటే, కాన్స్టిట్యూషన్లో మనకి దుబాయ్ లాంటి కాన్స్టిట్యూషన్ ఉండింటే మనకు కూడా చంద్రబాబు గారు అట్లే కంటిన్యూ అంటే దుబాయ్ కన్నా మించిపోయేది మన ఆంధ్రప్రదేశ్, లేదంటే సింగపూర్ కన్నా మించిపోయేది. బట్ దురదృష్టం కొద్దీ మనకి సిస్టమ్ ఉంది, ఒక డెమోక్రసీ, ఎవ్రీ ఫైవ్ ఇయర్స్కి ఒకసారి ఎలక్షన్స్ వస్తాయి. సో నైన్ టూ థౌజండ్ ఫోర్లో మన పార్టీ వెళ్ళిపోవడం, పదేళ్ళు ఎన్నో ఇష్యూస్ ఫేస్ చేశాము. అప్పుడే స్టేట్ స్ప్లిట్ కావడం జరిగింది. నైన్ నైన్ నుంచి ఫోర్టీన్లో స్ప్లిట్ కావడము, దాని తర్వాత రివైవల్ అంటే క్రైసిస్లోనే సార్ బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇస్తారు. మీరు ఎప్పుడైనా చూడండి, సార్ కూడా చాలా సార్లు చాలా సందర్భాల్లో చంద్రబాబు గారు crisis management is is the best. అందుకనే రీసెంట్గా ఒక ఎగ్జాంపుల్ చెప్పదలుచుకున్నా, మనకు వైజాగ్లో హుద్హుద్ సైక్లోన్ వచ్చినప్పుడు the way he worked అసలు ఊహించలే అనమాట. With in ten to fifteen డేస్లో మరి Vizag was back to normal.
ఒక రకమైనటువంటి విధ్వంసం కాదు. మనం ఒక పక్క పోలవరం శరవేగంతో నడిచే పోలవరం ఆగిపోయింది. ఈరోజు పట్టణీకరణ జరిగి హైదరాబాదు తెలంగాణకి ఆదాయ వనరుగా మారితే మనకి రాజధాని లేని ప్రాంతానికి అమరావతిని తీసుకొచ్చి శరవేగంగా ముందుకు తీసుకెళ్లే క్రమాన్ని పక్కదారి పట్టించి మూడు రాజధానులకి తెరదీసి ఈరోజు ఆంధ్రప్రదేశ్ అప్పుల ఊబిలో కూరుకుపోయి మనం ఏమీ కాలు చెయ్యి కదపలేని పరిస్థితికి వచ్చామంటే ఆలోచించాలి. మనం కేవలం తాత్కాలికమైనటువంటి సంక్షేమ పథకాలు కాదు, మన బిడ్డలకు ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు, రాష్ట్రం ముందుకు అభివృద్ధికి ముందుకెళ్లేదాన్ని కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఈ రాష్ట్రంలో ఎన్ని ఉద్యోగ ఉపాధి అవకాశాలు తీసుకొచ్చారు, రాష్ట్రం దేశంలో ఉన్న మిగతా రాష్ట్రాలతో పోల్చుకుంటే అభివృద్ధిలో ఏ రకంగా పోటీ పడే పడ్డాము. అట్లాగే మన రెన్యూవబుల్ ఎనర్జీ విషయంలో భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ సోలార్ కావచ్చు, విండ్ కావచ్చు ముందున్న స్థితి నుంచి గడిచిన ఐదు సంవత్సరాల్లో కేవలం కక్షపూరిత రాజకీయాలతో ఆంధ్రప్రదేశ్ని ఏ రకంగా వెనక్కి నడిపించారనేది ప్రజలందరూ గమనించాలి. దయచేసి మనకు తాత్కాలిక ప్రయోజనాలు కాదు. చంద్రబాబు నాయుడు గారు ఈరోజు డెబ్బై సంవత్సరాల పైబడిన వయసు వచ్చినప్పటికీ వారు ముందు చూపుతో గతంలో తీసుకున్న నిర్ణయాలు కావచ్చు, ఈ రోజు తీసుకుంటున్న నిర్ణయాలు కావచ్చు, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి బిడ్డ భవిష్యత్తుకు పునాదులు వేసేదే. దానికోసమే వారు స్థిరమైన అడుగులతో ముందుకు సాగుతా ఉన్నారు.